కెమెరా ముందు. నువ్వు ఉంచుకోరా, నీ ఇష్టం రా.
మొత్తం తీయమన్నారా?
తీసుకో.
మీరే గనలేరా?
భూమి మీద పడాలి. గోలో కుడికాలు.
అందరు చేయమొస్తున్నారు వెనకాల. ఉన్నాడు మా దోస్తు వాడు. దీనిలో మిడిల్ ఉన్నాడు. వైట్ వైట్ ఇది మిడిల్ ఉన్నాడు తెలుసా? రెడ్ రెడ్ కలర్ బొట్టు పెట్టుకున్నాడు గిల్ల. ఆడ మా దోస్తు. నిన్ను నిలబడుతుంది. వెనుక కట్టలు కనబడుతుంది. ఉన్నాడు. ఇది స్నాప్ పెడతా.
చూడు
చూడు చూడు చూడు చూడు చూడు చూడు దీంట్లో
ఏడురా
గిల్లేంట్రో పూలు అంటే ఎత్తలేరు. వెయ్యుర్రి కదరా. అయిపోయింది అయిపోయింది. వీళ్ళు పూలు ఏం చేసుకుంటారంట? ఘన ఆచ పెడతాడు.
ఏ అదే మనీషా దగ్గర చూడాలి రా బాబు.
అందరు కలిసి
మరి చూడు, డాడీ ఉంటాడు చూడండి. ఆ, లేదు, ఆయన ఇంట్లో ఉన్నాడు.
ఓ సూపర్. ఓ ఫుల్ పెద్దగా ఉన్నట్టు ఇది కూడా. ఆ, మూడు మూడు ర్యాలీలు.
ఆ, చూస్తా చూస్తా. నాని ఆడే. డాడీ ఖాయితే.
పక్కకు రాని, ముందుకు రాని.
నాని వాళ్ళు వస్తారు.
వంద కేజీలు ఉన్నాను జ్వరం వస్తే ఒక చిన్న మాత్ర వేసుకుంటే ఈ శరీరానికి పట్టినటువంటి రోగం ఏ విధంగా నయమవుతుందో, ఈ సువిశాలమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ముప్పై కోట్ల మంది భారతీయులు హిందువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు పట్టినటువంటి రోగం ఏదైతుందో అనైక్యత అనేటువంటి రోగాన్ని దూరం చేయడానికి ఇచ్చినటువంటి ఆ చిన్న టాబ్లెట్ డాక్టర్ చేసినటువంటిది ఆ మాత్ర ఏంటి అంటే సంఘ శాఖ. అలాంటి వేస్ట్ చిన్న ప్రయత్నం. ఇప్పుడు ఈ రోజున నగరాల్లో అనేక చోట్ల స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేస్తారు. ఒక వంద రెండు వందలు కుల సంఘాలు కానివ్వండి, సంస్థలు కానివ్వండి, ట్రస్టులు కానివ్వండి, మనం కూడా చిన్న రెండు వందలు మూడు వందలు ఐదు వందలు మన యొక్క శక్తి అవసరాన్ని బట్టి ఒక స్టీల్ బ్యాంకులు ఏర్పాటు చేస్తాం. ఆ స్టీల్ బ్యాంక్ మన పుట్టినరోజుకి ఒక
చరణ్ మరియు సార్వజనికోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డాక్టర్ చిటికేశి శ్రీనివాస్ గారికి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ నిర్మల్ నగరం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి Shri M K Singh I P S, retired Inspector General of Police గారికి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ నిర్మల్ నగరం తరపున ధన్యవాదాలు. District Youth Sports Authority D Y S O Nirmal గారికి రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ నిర్మల్ నగరం తరపున ధన్యవాదాలు. ఈ ఉత్సవ కార్యక్రమానికి సహకరించిన పోలీస్ శాఖ వారికి, మున్సిపల్ శాఖ మరియు వారి సిబ్బందికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా పాత్రికేయ మిత్రులకు రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ నిర్మల్ నగరం తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లైటింగ్ మరియు సౌండ్ సిస్టమ్ అందించిన శ్రీ శివసాయి లైట్ హౌస్ వీరార్జున్ మరియు బ్రదర్స్ గార్లకు, వీడియోగ్రాఫర్స్ మరియు ఫోటోగ్రాఫర్లను అందించిన శ్రీరామ్ శ్రీను అండ్ టీమ్ మెంబర్స్కి, శ్రీ వెంకటేశ్వర టెంట్ హౌస్ శ్రీ గోనెరాజు అండ్ బ్రదర్స్ గార్లకు, అత్యల్పాహారం మరియు మంచి నీటి వసతి కల్పించిన Aryavysya Officials and Professional Association AVOPA Nirmal మరియు రఘువీర పాణిగారులకు, ఎల్ఈడి స్క్రీన్ సమకూర్చిన శ్రీ కిరణ్ గారికి, రవాణా సౌకర్యం కొరకు బస్సులను అందించినటువంటి Vijaya High School, Shri Vani High School, Vasavi High School, Bachpan School, Vidhata School, Bhagiratha School, Ravi High School మరియు భాష్యం హై స్కూల్ గారులకు రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ నిర్మల్ నగరం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.